Balajinagar doctor Shiva అంధుల పాఠశాలలో మంగళవారం పిల్లలకు ఇంటిగ్రేటెడ్ అండ్ రిహాబిలేషన్ టెస్టులు నిర్వహించారు. మందేడి వెంగళరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో డెబ్బై మంది పిల్లలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎం వెంగళరెడ్డి, జయరాం రెడ్డి, సుబ్బరామరెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, విజయమోహన్ రెడ్డి, సురేందర్ రెడ్డి పాల్గొని మందేటి సుబ్బమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పిల్లలకు అన్న వితరణ చేశారు. అనంతరం కుమారుడు అందేటి వెంగళరెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఉమ్.
పాప సరిపోదు కదా
రాండి
లేదా బయట
నేను ఒక పని చేస్తాను, రైస్ పెట్టిచ్చేస్తాను, మీరు వడాస్.
కొంచెం సైడ్ అన్న.
తీస్తారా వాళ్ళు? గుడ్డు చేస్తారు అయితే.
నువ్వు ఒకటి తీసుకో, అందరు తీసుకున్నా చిన్నగా.
ఉమ్.
ఈరోజు కీర్తిశేషులు శ్రీమతి మందాడి సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు, కుమారులు మరియు కోడళ్ళు వారి కుటుంబ సభ్యుల చేత మనకు భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. భగవంతుడు సుబ్బమ్మ గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుతాం. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వారు ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేసేదానికి ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా భగవంతుడు ప్రార్థిస్తూ ఒక నిమిషం మౌనం పాటించి ప్రార్థన చేసి భోజనం చేస్తాం.
లోపల వస్తుంది. మీరు చూడండి ఏం వస్తుంది. బయట బయట వస్తుంది.
అన్న కొంచెం సైడ్ అన్న.
కావాలన్నా చేసుకో.
సైడ్ ఫోటో తీస్తాను మొత్తం.
లైటింగ్ పెంచిన ఇదే వచ్చిందా?
దా ఇచ్చారు కదా, ఇంకెందుకు వేసేసారులే, చాలేనా ఇంకే.
కరీముల్లా సార్.
చూడు ప్లేట్.
ఎంత
ఫుల్ ఉంది.
ఇది? ఇది
తొక్కేస్తాను కింద దొరుకుతుంది.
ఉన్నారా పిల్లలు? ఉన్నారా? ఓ అదే అదే, ఓకే ఓకే ఓకే.
నా పేరు వెంగళరెడ్డి, యాభై మూడో డివిజన్ వైఎస్ఆర్పీ ఇన్ఛార్జి ఇన్ఛార్జిగా నియమించబడి ఉన్నారు. ముందుగా మా త మా తల్లిగారు అయినటువంటి మండేది సుబ్బమ్మ గారి మొదటి వర్ధంతి సందర్భంగా మేము ఇంట్లో ఫంక్షన్ చేయాలనుకున్నాం. కానీ మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి చెప్పిన తర్వాత ఇక్కడ అనాథాశ్రమం నారాయణ రెడ్డి గారి తరపున ఒక స్కూల్ పెట్టి ఒక హాస్టల్ పెట్టి నడుపుతున్నారని చెప్పిన తర్వాత అది గొప్ప సరదాతో చెప్పిన తర్వాత మేము దానికి అనుకూలించి తర్వాత నారాయణ రెడ్డి గారిని కలిసి మా అమ్మగారికి ఇక్కడే చేయాలనుకున్నాం. దానివల్ల అంటే మేము ఎల్లకాలం ఏ రోజైనా సరే ఈ స్కూల్కి ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తాము. అట్లాగే మేము భవిష్యత్తులో మా స్నేహితులకి, మా తరపున బంధువులందరికీ ఏ ఫంక్షన్ వచ్చినా ఇక్కడే చేయమని. ఎందుకంటే ఇంత గొప్ప నారాయణ రెడ్డి గారు చేసే సేవ చిన్న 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 విషయం కాదు ఇది. ఎందుకంటే అరవై మంది పిల్లల్ని, అనాథ పిల్లల్ని వాళ్ళకి స్కూల్ కానించి మొత్తం డ్రెస్సులు కానీ, యూనిఫారం కానీ, అట్లాగే ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం క్యార్ చాలా గొప్ప విషయం. ఈ రోజుల్లో నాకు తెలిసినంతవరకు ఇంత గొప్పగా సేవ చేసేవాళ్ళని ముందుగా నారాయణ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే నా వంతు కృషిగా నెల్లూరు నగరంలో ఎక్కడున్నా సరే ఇక్కడికి వచ్చి ఈ స్కూల్ పిల్లలకి ఇంకా సహాయ సహకారాలు చేసేదానికి నా వంతుగా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
నా పేరు Parandamaiah, Y S R trade union Nellore city constituency అధ్యక్షుల్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మా యాభై మూడవ డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎం వెంగళరెడ్డి గారు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. వారి మదర్ అయినటువంటి ఎం సుబ్బమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వాళ్ళు ఒక మంచి కార్యక్రమం తీసుకొని మాకు మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఏదైతే ఏదైతే పిలుపునిచ్చారో ఉన్నటువంటి పేద ప్రజలకి మరియు అందరికీ అందుబాటులో ఉండండి, సేవ చేయండి అని చెప్పి ఒక మాకు చెప్పున్నారు. అందులో భాగంగా ఈరోజు మా డివిజన్ అధ్యక్షులైనటువంటి వెంగళరెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు మంచి సహృదయంతో తీసుకున్నటువంటి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో వారు వారి కుటుంబ సభ్యులు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి, అదేవిధంగా డాక్టర్ శివ అంధుల పాఠశాల యందు ఈరోజు నారాయణ రెడ్డి గారు చేస్తున్నటువంటి సేవలని మేము గుర్తించి రాబోయే రోజుల్లో మా పార్టీ తరఫున వాళ్ళకి ఇంకా మేము ఎన్నో సహకారాలు అందిస్తామని, అదేవిధంగా మా వెంగళరెడ్డి అన్న గారి కుటుంబం వాళ్ళు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి మేము అభినందన తెలియజేస్తున్నాం.
నా పేరు బచ్చల నారాయణ రెడ్డి. పద్దెనిమిది సంవత్సరాలుగా డాక్టర్ శివాస్ అంధుల పాఠశాల పేరుతో మా సోదరుని సహకారంతో ప్రారంభించి ఇప్పటి వరకు మీ అందరి దాతలు ఆత్మీయుల సహకారంతో ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి గారు రెడ్డి సహకార సంఘం సంక్షేమ సమితి తరపున పిలుపుని ఇచ్చినటువంటి పిలుపు మేరకు స్పందించి వెంగళరెడ్డి గారి ఆధ్వర్యంలో వారి తల్లిగారి జ్ఞాపకార్థం ఈరోజు మంచి భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. భగవంతుడు వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలనిచ్చి వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వారు ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ వారి సేవ సేవా కార్యక్రమాలు ఎల్లప్పుడూ మాకు ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. Thank you sir, thank you.
Arka కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.